నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి రామాయణంకి సంబంధించిన గ్లిమ్స్ అనుకోవచ్చు, లేకపోతే ఇంట్రడక్షన్ అనుకోవచ్చు, చూపించారు. సో స్టార్టింగ్లో చూసుకుంటే మాత్రం మీ వీడియో మొత్తంలో మన బ్రహ్మ విష్ణు గురించి చెప్తారు అండ్ శివ గురించి కూడా చెప్తారు అన్నమాట భయ్. అండ్ ఇక్కడ దాంతోపాటే ఒక సైడ్ రావణాసురుని, ఇంకొక సైడు రాముని అన్నట్టు, లైక్ రెడ్ వర్సెస్ బ్లూ అన్నట్టు రిజెంబులెన్స్ చేస్తారన్నమాట భయ్. సో రావణ పవర్ అన్నట్టు అండ్ రివెంజ్ అన్నట్టు ఉంటుంది. సో ఇక్కడ రివెంజ్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇక్కడ రివెంజ్ కంటే కూడా కాంకరర్ అని పెట్టుకోవచ్చు, పెద్ద పేరు పెట్టవచ్చు. రామునికి వచ్చేసరికి అయితేనేమో ధర్మ అండ్ సాక్రిఫైస్ అనేది పర్ఫెక్ట్ పెట్టారు, బాగుంది. ఇక్కడ బాణం విసరంగానే అది దూసుకెళ్తూ దూసుకెళ్తూ ఉంటుంది. అండ్ ఏంటంటే మనకి కొన్ని టెక్స్ట్ ఏమంటారు ఇమేజెస్ వచ్చేస్తాయి, ఎంబ్రాయిడింగ్ లాగా డిజైన్ లాగా వస్తుంది అన్నమాట. ఒక నెక్లెస్ లాగా ఒక రింగ్ వచ్చేటట్టు స్కల్ప్టింగ్ చేస్తారు కదా బంగారం దాంట్లో, అలాంటి డిజైన్స్ బాగున్నాయి. అది చూపించే విధానం చాలా బాగుంది. అండ్ జస్ట్ టైటిల్ గ్లిమ్స్ అనుకున్నాం కానీ ఓం అనే అక్షరం మీద ఇదంతా కూడా చూపిస్తారన్నమాట. దాని తర్వాత మనకి రామాయణం అనేసి ఒక టైటిల్ రివీల్ వచ్చేస్తుంది. అంత బాగానే ఉంది కదా అనుకునే టైంకి అవర్ ట్రూత్ అవర్ హిస్టరీ అనేసి అయితే ట్యాగ్ లైన్తో పాటు వచ్చింది. వెంటనే ఇట్లా ఏమంటారు నల్ల బట్టతో కప్పుకొని ఒక అతన్ని చూపిస్తారన్నమాట. అండ్ దాని తర్వాత నిజంగా ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. ఇక్కడ నల్ల కప్పుకొని నడుచుకుంటూ వస్తాడు. వెంటనే రాముడు కొండల మీదకి ఎక్కి బాణం విసురుతాడు. దేవుడా, ఇది మనకు కావాల్సింది సినిమా అంటే. మనం ఆల్రెడీ మేము స్టార్ట్ అయిపోయినాయి. ఓం రావత్కి ఇది చూడంగానే మన పంచాయతీలో విధాయకు ఉంటారు కదా, సో సర్పంచ్, సో అతన్ని ఫ్రస్ట్రేషన్ ఇక్కడ చూపించుకుంటారు. చాలా బాగుంది. నా ఒపీనియన్లో ఒక మంచి డైరెక్టర్ ఉంటే, ఒక మంచి ప్రొడక్షన్ హౌస్ కానీ ఒక మంచి టీం ఉంటే ఎలా మూవీ చేయగలుగుతుంది ఇక్కడ గ్లిమ్స్లో కనిపించేస్తుంది. కొండల మీకు ఎక్కేసి చూపిస్తున్నట్టు. నా ఒపీనియన్ అవి చూడదగ్గ మూవీ. ఫస్ట్ గ్లిమ్స్ అనుకోవచ్చు, లేకపోతే ఫస్ట్ ట్రైలర్ అనుకో, టైటిల్ లెవెల్ అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు, కానీ కన్ఫర్మ్ అయిపోయింది. నేనైతే పోయి చూస్తాను. కానీ ఎప్పుడు ఏంటంటే పోయి సంవత్సరంన్నర టైం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ దివాళీకి వస్తుంది, 2026 దివాళీకి వస్తుంది అనమాట పార్ట్ 1. పార్ట్ 2 వచ్చేసరికి అయితే దివాళీ 2027కి వస్తుంది అనమాట. సో 1 ఇయర్ గ్యాప్ వస్తుంది. సో చూడదగ్గ మూవీ వాచ్ చేయని అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం. అంతే ఈ వీడియోకి.